హాయ్ అండి. నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri వ్లాగ్స్‌కి. మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం భువనేశ్వర్‌లో. భువనేశ్వర్‌లో ఆసియాలోనే అతిపెద్ద ఓపెన్ ఎయిర్ ఎగ్జిబిషన్‌కైతే వెళ్తున్నాము. ఈ ఎగ్జిబిషన్ ఆసియాలోనే అతిపెద్ద ఎగ్జిబిషన్, అది కూడా ఓపెన్ ఎయిర్. ఇది కటక్‌లో మహానంది నడి ఒడ్డునైతే ఈ జాతర అయితే జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ అన్ని ఎగ్జిబిషన్‌లా ఉండదు. చాలా భిన్నంగా అయితే ఉంటది. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, పూర్తిగా అయితే చూడండి. ఈ వీడియో మాధ్యమంగా మీరు ఎన్నో వెరైటీస్ అయితే చూస్తారు. అలాగే ఎంతో కనువిందుగా ఈ ఎగ్జిబిషన్ అయితే ఉంటది. ఈ ఎగ్జిబిషన్ చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. చూడడమే కాదు, ఇక్కడ మసాలా దినుసులు, అలాగే ఒరిస్సా ట్రెడిషనల్‌కి సంబంధించిన వస్త్రాలు, అలాగే ఫుడ్డు ఇంకా చాలా అయితే ఉంటాయి. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఈ ఎగ్జిబిషన్ ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో పున్నమి రోజునైతే స్టార్ట్ అవుతది. 7 రోజులైతే ఈ ఎగ్జిబిషన్ జరుగుతది. ఈ ఎగ్జిబిషన్ని బాలి జాతర అని అంటారు.
ఒరిస్సా
ఒరిస్సా రాష్ట్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ఎగ్జిబిషన్ అయితే ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటది. అలాగే బాలి జాతర అంటే బాలీకి ప్రయాణం. ఎందుకంటే 200 సంవత్సరం క్రితం ఒరిస్సా రాష్ట్రంలో ఏవైతే వంటకాలే కాదు, మసాలా దినుసులే కాదు, వస్త్రాలు, అలాగే అలంకరణ ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి అంటే మహానంది నుంచి ఇక్కడ వాళ్ళు బోట్ల మీద ఆ రోజుల్లో ఏమీ లేని టైంలో, లైటింగ్ గాని ఏమీ లేని టైంలో 200 సంవత్సరాల క్రితం అంటే ఒకసారి మనమే ఊహించుకోండి ఎలా ఉంటదో. అలాంటి టైంలో ఇక్కడ నది నుంచి వాళ్ళు బాలి సముద్రం మీదుగా బాలి ఎళ్ళేవారు. బాలి ఎళ్ళి అక్కడ ఈ దినుసులన్నీ అమ్ముకొని, మళ్ళీ అక్కడ ఐటెమ్స్ అన్నీ కూడా వీళ్ళు తెచ్చి ఇక్కడికి మసాలా దినుసులు గట్టా అమ్మేవారు. అందుకని వాళ్ళకు గుర్తుగా ఈళ్ళు ప్రతి ఏడాది, ప్రతి సంవత్సరం కూడా బాలి జాతర పేరుగా ఇక్కడ జాతర నిర్వహిస్తారు. ఈ జాతరలో అన్ని ఎగ్జిబిషన్ కన్నా భిన్నంగా ఉంటాది. ఎందుకంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా షాపు, ఇలాంటివి 2 షాపులు కలిపితే ఒక్కొక్క షాపు కింద పెడతారు. ఇక్కడ చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా ఒక్కొక్క స్టాల్స్ అయితే నిర్వహిస్తారు. ఇక్కడ ఎస్‌బీఐ బ్యాంక్ కూడా ఒక పెద్ద కౌంటర్ అయితే తీసుకుంటది. అలాగే ఇక్కడ బీరువాలకు సంబంధించిందే కాదు, ఎక్సర్‌సైజ్‌కి సంబంధించినవి, అలాగే ట్రాక్టర్లు, ఆయిల్స్, ఆయిల్ ఎన్ని రకాల వంటకాల ఆయిల్స్ ఉన్నాయో అన్ని కంపెనీలు వాళ్ళు ఒక్కొక్క పెద్ద పెద్ద స్టాల్స్ అయితే తీసుకుని ఆ రోజు డిస్కౌంట్స్ అయితే పెడతారు ప్రదర్శనలో పెట్టి. అలాగే ప్రతీది కూడా ఇక్కడ చాలా పెద్ద స్టాల్స్ కింద పెడతారు. ఇది బాలీ జాతర నడి ఒడ్డున 8 కిలోమీటర్ల వరకు కూడా విస్తరించి ఉంటుంది. ఈ బాలి జాతరలో ఎంతో ఆకర్షణీయంగా నిలుస్తుంది లైటింగ్. ఈ లైటింగ్ మనకి పైనున్న ఆకాశంలో నక్షత్రాలన్నీ కూడా నేల మీద ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ బాలి జాతరలో ప్రధాన ఆకర్షణ బంగారు షాపులు, అలాగే ఎండి షాపులు. అవునండి, మన ఎగ్జిబిషన్లో మీరు ఎక్కడైనా సరే ఎండి షాపు, బంగారు షాపులు ఉండవు. కాకపోతే ఇక్కడ వెండి షాపులు, బంగారం షాపులు కూడా ఉంటాయి. ఈ కటక్ సిటీని సిల్వర్ సిటీగా కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ వెండి తయారీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కటక్ని సిల్వర్ సిటీ అని కూడా అంటారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక్కొక్క కంపెనీది ఒక్కొక్క స్టాల్స్. ఇది ఐస్ క్రీమ్ స్టాల్స్. ఇది వచ్చి మిల్లు. ఇక్కడ మనకి చిన్న సైజు దగ్గర నుంచి మనం మిల్ కంపెనీ పెట్టుకునే అంత సైజు మిషనరీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి. ఇదేమో జిమ్ చూస్తున్నారు కదా, ఇక్కడ మనం డెమో తీసుకుని అలాగే ఇక్కడ డిస్కౌంట్ ప్రైజెస్ మనకు నచ్చితే కనుక మనకి డోర్ డెలివరీ కూడా ఉంటుంది, మనం ఈవెన్ ఎక్కడున్నా సరే. ఇలా ప్రతి ఒక్క కౌంటరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. మెయిన్ ఏంటంటే ఎగ్జిబిషన్లో ఎంతో ఆకర్షణీయంగా ఒక్కొక్క కంపెనీ వాళ్ళు వాళ్ళు పెట్టే స్టాల్స్, ఆ స్టాల్స్లో వాళ్ళ డెకరేషన్ నిజంగా ఆకర్షణీయంగా ఉంటాయి. అలాగే చూస్తున్నారు కదా, ఇదొక స్టాల్స్. ఇది వచ్చి జిమ్కి సంబంధించింది. చూస్తున్నారు కదా, లోపల జిమ్ చేస్తున్నారు. అలాగే ఈ కౌంటర్ చూస్తున్నారు కదా, ఈ కౌంటర్ వచ్చి కేవలం ఫోటోగ్రఫీకి, అంటే సెల్ఫీస్ తీసుకోవడానికి ఒక స్టాల్ అయితే పెట్టారు. నేను మా తమ్ముడు 2 రోజులైతే ఎగ్జిబిషన్కి వచ్చాము. మధ్యలో 3 డేస్ గ్యాప్ తీసుకుని. ఫస్ట్ డే వచ్చినప్పుడు 4 కిలోమీటర్ల వరకు మాత్రమే కవర్ చేసాము. రెండో రోజు ఇంకొక సైడ్ పార్కింగ్ చేసి ఇంకో 4 కిలోమీటర్లు అయితే కవర్ చేసుకున్నాము. మేము ఈ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కటి చూసుకుంటూ వెళ్ళడంలో మాకు ఈవినింగ్ 5:30కి స్టార్ట్ చేస్తే ఎగ్జిబిషన్ గ్రౌండ్ లోపల నుంచి నైట్ 10 అయ్యింది. రెండో రోజు మాత్రం కొంచెం షాపింగ్ చేసాము. అది ఏంటంటే వీడియో పూర్తిగా చూడండి, మేము ఏమేం కొనుక్కున్నామో మీకు కనిపిస్తుంది. అలాగే వాటి ప్రైస్ కూడా ఉంటుంది. ఇంటికి కావాల్సిన మ్యాట్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాము. ఇక్కడ బయట అయితే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, అదే ఎగ్జిబిషన్లో కాబట్టి కాస్ట్ అయితే తగ్గించి పెట్టారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మటన్ కుండ బిర్యానీ. ఇక్కడ చాలా ఫేమస్. ఒరిస్సా వాళ్ళకి వెజ్ వండడం రాదు కానీ నాన్ వెజ్ అయితే చాలా బాగా వండుతారు. అందులో స్పెషలిస్ట్గా మాత్రం మటన్ చెప్పాలి. మటన్లో వీళ్ళు స్పెషలిస్ట్ అనే చెప్పాలి. మటన్ కర్రీ ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా లైటింగ్, నేను చెప్పాను కదా, ఒక సైడ్ మొత్తం 2 కిలోమీటర్ల వరకు కూడా లైటింగ్ అయితే చాలా అద్భుతంగా పెట్టారు. నేను ఆ లైటింగ్ మొత్తం తీస్తులోకి నా డేటా అయితే కంప్లీట్ అయిపోద్ది. రెండోది మీకు బోర్ కొడతదని చెప్పి లైటింగ్ నేను తగ్గించేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా! ఈ ఫ్లవర్ వైజ్ ఈ యెల్లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా! 2 అయితే గనక 500 రూపీస్. చూస్తున్నారు కదా లైటింగ్ ఎలా ఉంది? ఈ లైటింగ్ అంతా కూడా ఎంతో అద్భుతంగా, అద్భుతమైన ప్రపంచంలో అడుగు పెడుతున్నట్లు లేదు. ఎంతో ఆకర్షణీయంగా ఉన్నది కదా ఈ లైటింగు. ఇదంతా కూడా 2 కిలోమీటర్ల వరకు కూడా ఈ లైటింగ్ ఇలాగే ఉన్నది. ఇక్కడ ఈ లైటింగ్‌లో చాలామంది రీల్సు, అలాగే ఫోటోషూటు, అలాగే ఫోటోస్ గట్టా తీసుకుంటూ ఉన్నారు. మా తమ్ముడికైతే ఫోటోస్ తీయడం రాదు కాబట్టి వాడు క్లారిటీగా అయితే తీయలేకపోయాడు. కానీ కనవాళ్ళు మాత్రం ఫోటోస్ నిజంగా చాలా అంటే చాలా వస్తున్నాయి. లైటింగ్ కూడా మీరు చూస్తున్నారు కదా! అదిరిపోయింది కదా లైటింగు. 2 కిలోమీటర్ల వరకు ఈ చెట్ల నిండా ఇలాంటి లైటింగ్ పెట్టారంటే మాటలు కాదు కదా! ఇదొచ్చి వండ్రెల్లా. వండ్రెల్లా స్టాల్ ఇది. చిన్న స్టాల్ పెట్టారు. అయితే డిస్‌ప్లే కూడా చేశారు చూసారు కదా! అలాగే ఇక్కడ మెయిన్ ఆకర్షణ ఏంటంటే పెద్ద స్టేజు. పెద్ద స్టేజ్‌తో పాటు చిన్న స్టేజ్ కూడా ఉన్నది చూడండి. ఈ ఇంత చిన్న స్టేజ్ అయినా సరే లైటింగ్ చూడండి, నిజంగా ఎనకాల డెకరేషన్ చూడండి. డెకరేట్ చేసి అలాగే లైటింగ్ పెట్టారు. చాలా అద్భుతమైన లైటింగ్. ఇక్కడొచ్చి గేమ్. అంటే ఇక్కడ ఎవరైతే మనీ పే చేసి రౌండ్ తిప్పుతారో దాని మీద ఏది ఆగుతదో అది మనకిస్తారు. లేదా అమౌంట్ ఇస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టాల్స్ ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్ మేము 2 రోజులు కవర్ చేశాము. ఈ ఎగ్జిబిషన్‌లో ఇంకొకటి ఆకర్షణీయంగా ఉన్నది. అది కూడా చూద్దురు గాని స్కిప్ చేయకండి, వీడియోని చూడండి. అలాగే ఈ స్టేజ్ వచ్చి మెయిన్ ఎంట్రన్స్ స్టేజ్. ఇక్కడ మెయిన్ స్టేజ్ అయితే చూశారు కదా! మెయిన్ స్టేజ్‌కి కొంచెం దూరంలో అయితే ఇంకొక స్టేజ్ కూడా ఉంటది. మొత్తం చిన్న స్టేజ్‌లొచ్చి 4 ఉంటాయి. ఇక్కడ ఎంతో ఆకర్షణీయంగా ఎక్కువ శాతం తినేది ఐస్ క్రీమ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఈ ఐస్ క్రీమ్ పైనైతే గనక ఆయన ఫలూదా వేసి మనకిస్తున్నారు 40 రూపీస్. సెకండ్ డే మేము వెళ్ళేటప్పుడు మా తమ్ముడైతే గనక ఇక్కడ లస్సీ చాలా బావుంటది. లస్సీ ట్రై చేద్దాము అన్నాడు. కాకపోతే నేనెప్పుడు లస్సీ అయితే ఎప్పుడు తాగలేదండి. ఇప్పుడుకొచ్చి పుట్టి పెరిగి నాకు లస్సీ అంటే చాలా చిరాకు. అది పంచదార ఏస్తారని చెప్పి నేను అస్సలు తాగను. నాకు పెరుగు తాగుతాను తప్ప ఇలా పంచదార ఏసుకుని లస్సీలు ఎప్పుడు తాగను. కాకపోతే ఇక్కడ మా తమ్ముడైతే తీసుకున్నాడు లస్సీ. ఇక్కడ మేకింగ్ చూస్తే చాలా డిఫరెంట్‌గా, చాలా హైజీనిక్‌గా చాలా చేశారు. గ్లాస్ ఒకటి 50 రూపీసు.
పెద్ద గ్లాసు చూస్తున్నారు కదా! ఎన్ని ఐటెమ్స్ ఏసారో. రెండోదేంటంటే ఇక్కడ పెరుగులో అస్సలు వాటర్ ఎయలే. గట్టి పెరుగు తోడెట్టింది. దాన్ని మిక్సీ చేసి ఇచ్చాడు. అయితే మా తమ్ముడైతే ఒక్క స్పూన్ టేస్ట్ చేయి అసలు ఎలాగుందో నువ్వు రివ్యూ చెప్పడానికి అన్నాడు. సరే నేనది ట్రై చేశాను. ఒక్క స్పూన్ నిజంగా చాలా అంటే చాలా నచ్చింది. ఇంకో గ్లాస్ తీసుకుందాము అనుకుంటే వాడి దగ్గర ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళకి గ్లాసులు ఇస్తున్నాడు. మళ్ళీ రెండోసారి ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి తాగాలి. సో, నేనైతే ఇంక తాగలేదు. మా తమ్ముడు దాంట్లోనే కొంచెం అయితే టేస్ట్ చేశాను. నిజంగా లస్సీ ఇంత బావుంటదని మాత్రం నేను అస్సలు అనుకోలేదు. తర్వాత మేమైతే కనుక కార్పెట్స్ చూడ్డానికైతే వచ్చాము. ఎందుకంటే మాకు 2 కార్పెట్స్ కావాలి కాబట్టి ఇక్కడ చాలా కార్పెట్ పెట్టిన స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చెప్పడం అయితే 6000 అలా చెప్తున్నారు. కాకపోతే బార్గింగ్ ఉంది. ఇక్కడ కార్పెట్‌లో చాలా అంటే చాలా మోడల్సు, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మేమైతే 2 తీసుకుందామని వచ్చాం. ఫస్ట్ ఒకటే తీసుకుందామని వచ్చాం. తర్వాత క్వాలిటీ గట్టా అన్నీ చూసాక ఎక్కువ శాతం జనం ఇక్కడ తీసుకు వెళ్ళడం వల్ల మేము ఇంకా 2 తీసుకుందామని అనుకున్నాం. చూస్తున్నారు కదా కార్పెట్‌లో మోడల్స్. ఇది ఒకటే కాదండి, ఇంకా చాలా వీడియోస్ మీకు కనిపిస్తాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటి వరకు మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తది కాబట్టి. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క వెరైటీ అయితే ఉన్నాయి. మేము ఇంకొక స్టాల్‌లో వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా! ఇక్కడ వస్త్రాలతో పాటు 2 బొమ్మలైతే కనిపించాయి. మా పక్కనున్న వాళ్ళు దీన్ని బార్గింగ్ చేస్తున్నారు. ఇందులో ఒక బొమ్మొచ్చి ఒక్కొక్కటి 40,000 అంట. అంటే 2 80,000. నా పక్కనున్న వాళ్ళు 50,000కి బేరం ఆడుతున్నారు. వాడు 75,000కి ఒక్క రూపాయి కూడా తగ్గదు అని చెప్తున్నాడు. ఇది మేము ఇంకో దగ్గరికొచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా కార్పెట్‌లో రకాలు. మేము ఫస్ట్ ఏంటంటే అన్ని స్టాల్స్‌లోని ఏమేం వెరైటీస్ బాగున్నాయో అందులో ఒక్కోటొక్కటి ఉంచుకున్నాము. అది ఉంచిన తర్వాత అప్పుడు అందులో లాస్ట్‌లో డిసైడ్ చేసి తీసుకుందామని చెప్పి ఈ కార్పెట్స్ అన్నీ కూడా చూడడం జరుగుతుంది. ఒక్కొక్కటి ఇవి కొన్నేమో హ్యాండ్ వాష్ ఉన్నాయి. కొన్ని మిషన్ వాష్ కూడా ఉన్నాయి. మేము తీసుకునే మాత్రం హ్యాండ్ వాష్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఇదంతా కూడా కాశ్మీరీ వర్క్. ఇప్పుడు ఈ టైప్‌లో ఉన్నవి కాశ్మీరీ వర్క్. ఇవి ఉన్నాయి కదా! ఇది వేరు. ఇప్పుడు ఈయన ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది 6x9. ఇది కాశ్మీరీ టైప్ ఇది. 6x9. మేము ఫస్ట్ అయితే మా వాళ్ళని అడిగితే వద్దు మాకన్నారు. మేము ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇప్పుడు చెప్తున్నారు మాకు 6x9 కొనవలసింది కదా అని చెప్పి. చూస్తున్నారు కదా! 6x9 మనం బెడ్‌రూమ్‌లో వేస్తే మొత్తం బెడ్‌రూమ్ అంతా కప్పేస్తది. అంత పెద్దది ఉంది 6x9 ఇది.
దీని ప్రైజ్ వచ్చి చెప్పడం 8000 రూపీస్ చెప్పాడు. కాకపోతే బార్గింగ్ ఉంది. ఇది ఇంకో దగ్గర కార్పెట్. ఇప్పుడు ఈ చిన్నవి చూస్తున్నారు కదా! ఈ చిన్నవైతే గనక మనం వంటగదిలో గానీ, హాల్‌లో గానీ, లేదా టేబుల్ దగ్గర గానీ వేసుకోవచ్చు ఈ చిన్నవి మోడల్స్. ఇదైతే ఈ చిన్నదైతే గనక 350 రూపీస్. ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదా! ఇది కార్పెట్‌లో వేరే రకం ఇది. కొంచెం అట్ట టైప్‌లో ఉంటది. డిజైన్స్ అయితే ఎక్కువ శాతం ఇందులోనే ఉన్నాయి. ఇదైతే గనక మనకి 6 x 4 size ఇది. ఇది 2500 పడుతుంది. కాశ్మీరీ టైప్ అయితే లాస్ట్ అండ్ ఫైనల్ 3500కు తక్కువ ఇవ్వనన్నాడు. మేము ఫస్ట్ ఇవే తీసుకుందాం అనుకున్నాం గానీ, తర్వాత మేము కాశ్మీరీ తీసుకున్నాం. ఎందుకంటే ఇది పైనున్న జూలు కొంచెం హార్డ్‌గా ఉన్నది. మన్నిక కూడా తక్కువగా ఉంటదంట. అదే కాశ్మీరీ అయితే 5 ఇయర్స్ వరకు కూడా మనం చూడక్కర్లేదు అన్నారు. అందుకని చెప్పి మేము కాశ్మీరీ ఇదైతే తీసుకున్నాము. 2 తీసుకున్నాము. మేము ఏమేమి తీసుకున్నామో అవి కూడా మీకు నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
¿Cómo será mi piel junto a tu piel? ¿Cómo será mi piel junto a tu piel? Cardo o ceniza, ¿cómo será? Si he de fundir mi espacio frente al tuyo, ¿cómo será tu cuerpo al recorrerme y cómo mi corazón si estoy de muerte?
ఇక్కడ పెట్టిన షాపు వాళ్ళు చాలా అంటే చాలా మంచివాళ్ళండి. ఎందుకు అంటే మీరే చూడండి, ఇక్కడ ప్రతి స్టాల్స్‌లోని అలాగే చూస్తున్నారు కదా! ఇక్కడైతే గనక మనకి ఎక్కువ శాతం మ్యాట్‌లున్నాయి. అలాగే ఈ మ్యాట్‌ల మీద ఎవరైనా అలసిపోయి వచ్చి కూర్చున్నా ఎవరు కూడా తిడతలేదు. అలాగే పిల్లల్ని పడుకోబెట్టినా కూడా కనీసం "ఎళ్ళిపోండి మీరు ఉండనాకలేదు" అని మాత్రం అంటలేదు. కోఆపరేషన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చేస్తున్నారు. నిజంగా వీళ్ళని చూస్తే నాకు నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఎందుకంటే ఈ షాపింగ్ చేసేంతసేపు అలసిపోయి పిల్లలు, పెద్దలు అలాగే ముసలి వాళ్ళు వచ్చి ఇలా కూర్చున్నా కూడా, యంగ్‌స్టర్స్ కూర్చున్నా కూడా చూడండి, ఎవ్వరు కూడా ఏమీ అనడం లేదు. ఇక్కడ టేకుతో తయారు చేసిన సోఫా సెట్లు, చైర్సు, అలాగే జోళ్ళు స్టాండు, ఫ్లవర్ వైజ్ ఇవన్నీ అమ్ముతున్నారు. నేను కార్పెట్ షాప్స్‌కే కాదు, ఈవెన్ టేక్ మంచాలు, కుర్చీలు ఇవన్నీ అమ్ముతున్నారు కదా! ఆ స్టాల్‌కెళ్ళినా, ఏ స్టాల్స్‌కెళ్ళినా కూడా జనం వచ్చి కూర్చుంటే కనీసం ఇది మా వస్తువులు పాడైపోతే మీరు వెళ్ళిపోండి అని మాత్రం అనడం లేదు. ఓ పక్క నుంచి వాళ్ళు బేరం చేసుకుంటూనే ఎదుటి వారికి కూడా హెల్ప్ చేస్తున్న వాళ్ళ నేచర్ నాకు బాగా నచ్చింది. చూస్తున్నారు కదా! ఓ పక్క నుంచి కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఓ పక్క నుంచి బేరం కుదురుతుంది. ఎవ్వరిని కూడా ఎళ్ళిపోండి, మీరు లోపల రావద్దు, మాయి పాడైపోతాయి అన్న మాట మాత్రం ఇక్కడ వాళ్ళు ఎవ్వరిని అనడం లేదు. అది నాకు చాలా అంటే చాలా నచ్చింది. మన సైడ్ అయితే గనక షాప్ ఎదురుగుండా నుంచుంటేనే మా బేరం కుదరదు, మాకు షాప్ ఎదురుగుండా నుంచున్నావు వెళ్ళిపోండమ్మా అన్న వాళ్ళని ఎక్కువ శాతం చూశాను గానీ, ఇలా ఇంతలా కోఆపరేట్ చేసి హెల్పింగ్ నేచర్ ఉన్న వాళ్ళని మాత్రం ఒరిస్సాలోనే చూశాను. నేను గొప్పలు చెప్పడం లేదు. వాస్తవాన్ని చెప్తున్నాను. చూస్తున్నారు కదా! ఇక్కడ పిల్లవాడు ఆడుకుంటున్నారు. కనీసం పాడైపోద్ది ఎళ్ళిపో అని కూడా అంటలేదు. అలా కూర్చొని చూస్తున్నారు. ఎవరొచ్చి కూర్చున్నా కూడా ఏమీ అనడం లేదు. నిజంగా వాళ్ళ హెల్పింగ్ నేచరే కదా అనుకోవాలి. వాళ్ళ మనస్తత్వం కూడా నిజంగా మనకు అర్థమవుతుంది. వాళ్ళ ఎంత మంచి మనుషులున్నారో ఎక్కువ శాతం వాళ్ళు అంటే ప్రజలకు హెల్ప్ చేయాలన్న ఆలోచనలో కూడా ఉన్నది. వ్యాపారం వ్యాపారంలా చేస్తున్నారు. జనానికి హెల్పింగ్ హెల్పింగ్ చేస్తున్నారు. ఇక్కడ చాలా అంటే చాలా ఐటెమ్స్. అందులో నాకు బాగా నచ్చిన ఐటెమ్స్ అయితే గనక ఈ కప్స్ అండ్ లైటింగ్స్. ఇవి చెక్కతో తయారు చేసిన లైటింగ్స్. అలాగే కప్స్ అయితే గనక 600 రూపీస్ అంట. 6 కప్పులు 100 రూపాయలు. ఏ మోడల్ తీసుకున్నా సరే. ఇప్పుడు ఈ చూస్తున్నారు కదా! ఈ ఏనుగులు. ఈ ఏనుగులు ఏదో గాని చెక్క చెప్పిందండి. టేకు ప్లస్ ఇంకోటి ఏదో చెక్క. ఈ ఏనుగులొచ్చి ఒక్కొక్క ఏనుగు 1200 చిన్నవి. ఈ పక్క పైన కనిపిస్తుంది కాగా బాగా పెద్దది అది 10,000 రూపాయలంట. ఇది చెక్కతో తయారు చేసిన పెయింటింగ్. ఈ కింద కనిపిస్తుంది కదా! రాధాకృష్ణులు పరివారం మొత్తం ఇక్కడ గోపికలతో. ఇది వచ్చి 1,25,000 రూపాయలు. పైన చూపిస్తున్న పెయింటింగ్స్ 80,000, 70,000, 60,000 ఇలా ఈ రేంజ్‌లో అయితే ఉన్నాయి. పెయింటింగ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బావుంది. రెండో విషయం చెప్పుకోవాలంటే చాలా యూనిక్‌గా ఉంది. ఇంట్లో పెడితే చాలా డిఫరెంట్‌గా పెట్టినట్టయితే ఉన్నది. అయితే ఇక్కడ ఒరిస్సాలో జనవరిలో ఇంకొక ఫెస్టివల్ అయితే జరుగుతది, ఆర్ట్ క్యాంప్. ఆర్ట్ క్యాంప్‌లో ఏంటంటే ప్రత్యేకించి ఎవరైతే పెయింట్స్ చేస్తారో వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు. ప్లస్ ఇక్కడ మనకి 1,25,000 చెప్పినవి అక్కడ మనకి 90,000కి కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే డైరెక్ట్ కమ్ సేల్ కాబట్టి. చూస్తున్నారు కదా! ఇక్కడ ఇది చెక్కతో తయారు చేసిన పూల కుండీలు, చైర్సు, ఫ్లవర్ వైజు, అలాగే చెప్పుల స్టాండ్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, బయట నుంచి వచ్చిన పిల్లలందరూ కూర్చునున్నారు. పెద్దవాళ్ళు కూర్చున్నారు. కానీ ఎవ్వరు ఏమీ అనడం లేదు.
ఇంకా రెండో విషయంకొస్తే ఐస్ క్రీమ్ స్టాల్స్. ఇది పిల్లల్ని ఆహ్లాదిస్తూ, ఆడిస్తూ ఐస్ క్రీమ్స్ అయితే వాళ్ళకిస్తున్నారు. ఈ ఐస్ క్రీమ్ కాస్ట్ వచ్చి 20 రూపీస్. చుట్టూ తిరుగుతూ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికైతే వచ్చాం. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర రాగానే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. ఈ చుట్టూరు అయితే జనం చాలా ఎక్కువ మంది క్లౌడ్ అయితే ఉన్నారు. కాకపోతే లోపడైతే మొత్తం స్టేజ్ దగ్గర నుంచి స్టేజ్ చివరి వరకు చైర్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. ఎందుకు ఇలా ఖాళీగా ఉన్నాయి? ఎందుకు వీళ్ళని ఎళ్ళనివ్వడం లేదు అని చెప్పి నేనైతే అడిగాను. అడిగితే ఆయన ఏం చెప్తున్నారంటే ఓన్లీ సీనియర్ సిటిజన్స్‌కి అలాగే పాస్‌లున్న వాళ్ళకి మాత్రమే లోపల ఎలవ్ అంట. కనవాళ్ళందరూ కూడా చుట్టూ నుంచుని చూడడమే. ఇక్కడ ప్రతిరోజు చాలా విభిన్నంగా అలాగే పెద్ద పెద్ద మ్యూజిషియన్ని, అలాగే సాంగ్స్ పాడే వాళ్ళని, అలాగే డ్యాన్స్ చేసే వాళ్ళని ఇక్కడ రప్పిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అయితే సోను నిగమ్ వచ్చారు. అలాగే the famous Punjabi song star అయితే వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ఈ 7 రోజులు కూడా చాలా విభిన్నంగా స్టేజ్ షోస్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ డిఫరెంట్‌గా ముగ్గులైతే పెడుతున్నారు. ఆ ముగ్గుల్లో వెరైటీస్ చూడండి ఎంత బాగా పెట్టారో. మీరెప్పుడైనా తీసుకున్నప్పుడు ఇలాంటివి తీసుకున్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. ఇక్కడ నాకు ఇంకొక స్టాల్‌కైతే వచ్చాను. ఇది ప్రత్యేకించి ఫుడ్ స్టాల్ చాలా అంటే చాలా పెద్దది. అయితే ఆ ప్రతి ఫ్యాన్‌కి కూడా వాటర్ జల్లే ఇలా పెట్టారు. ఏంటి వాటర్ స్ప్రే అవుతుంది? ఎక్కడి నుంచి వాటర్ వస్తుందని చూస్తే తీరా చూస్తే అది ఫ్యాన్‌కి అటాచ్ అయ్యి ఉన్నది. అంటే మార్నింగ్ టైమ్‌లో ఎండ ఎక్కువగా ఉంటుంది కదా! సో, జనాలకి కొంచెం హాయిగా ఉండాలి అని చెప్పి ఫ్యాన్‌లయితే ఇలా పెట్టారు. నైట్ టైమ్ అయితే ఇక్కడ చలి విపరీతంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసారు కదా శాంతి స్తూపం. శాంతి స్తూపం దగ్గర ఉన్న చెట్లకు కూడా లైటింగ్ అయితే పెట్టారు. ఇక్కడ ఇంకొక స్టాల్ కింద అంటే షో కింద పెట్టారు చూడండి. మొత్తం ఉయ్యాళ్ళు, చైర్స్ అన్నీని లేడీస్ వచ్చి కూర్చుని ఉన్నారు. కనీసం ఎవరు కూడా ఏమీ అనడం లేదు. ఇక్కడ ఒరిస్సాలో తయారు చేసే అలంకారీ పెయింట్స్ ఇక్కడైతే సేల్ చేస్తున్నారు. ఇక్కడ లైటింగ్స్ అయితే ఉన్నాయి చూస్తున్నారు కదా! డిఫరెంట్ టైప్ ఆఫ్ లైటింగ్స్ ఉన్నాయి. 300 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు. ఇక్కడైతే బిర్యానీ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! పొట్లం బిర్యానీ, పొట్లం చేప, అలాగే పొట్లం కర్రీస్ కూడా ఉన్నాయి. మేమైతే కనుక ఇక్కడ చేప అయితే ట్రై చేసాం. పొట్లం చేప నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక డిష్ ఉంది చూడండి. ఇక్కడ వాళ్ళుకి ఇది ఫేమస్. అది ఏంటంటే ముడి ఉంటది కదా! అంటే మురి అంటే మొరమొరాలు. ఆ మొరమొరాల్లో కొంచెం టేస్టీ కలిపేసి అంటే సాల్ట్, మసాలా కలిపి దాంట్లో చికెన్ ఏసేస్తున్నారు. జనం అయితే తీసుకుంటున్నారు. ఇవైతే గనక చికెన్ పీసెస్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా! ఒక్కొక్క స్టాల్స్.
ఇలాగ మొత్తం ఓన్లీ తినుబండారాల షాపే 350 షాపులు పెట్టారు. మేము 2 రోజులైనా సరే 350 షాపులు అయితే కవర్ చేయలేకపోయాము. ఎక్కడైతే కొంచెం ఫేమస్‌గా, కొంచెం వెరైటీగా అనిపించిందో అక్కడ మాత్రమే ఫుడ్ అయితే కొంచెం టేస్ట్ చేసాము. ఇక్కడ పొట్లంలో కట్టిన చేపల ఫ్రై నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. రెండోది నాకు బాగా నచ్చింది స్వెటర్. మనకైతే యూజ్ అవ్వదు. ఇక్కడ వాళ్ళకైతే ఇప్పుడు స్వెటర్ చలికాలం కాబట్టి స్వెటర్స్ యూజ్. ఇప్పుడు ఆవిడ వేసుకున్న వైట్ కలర్ స్వెటర్ వచ్చి 700 రూపీస్. ఇది వచ్చి the famous Orissa famous food chhena poda. అలాగే నేను చెప్పాను కదా, మసాలా దినుసులు ప్రత్యేకించి ఇక్కడ తయారయ్యేవి, పండించేవి ఇక్కడ ఇలా సేల్ చేస్తారు. ఇప్పుడు ఇవి చూపిస్తున్నాను కదా, ఇదంతా కూడా కాగితాలతో తయారు చేసినవి. నేను పెట్టేవి చాలా యూనిక్‌గా ఉన్నవి మాత్రమే వీడియో తీస్తుంటా అని చెప్పాను కదా! ఇవన్నీ కూడా చెక్కతో తయారు చేసినవి. ఇందాక మీరు చూసినవన్నీ కూడా కేవలం కాగితాలతో తయారు చేసినవి. యూనిక్‌గా ఉన్నాయి కదా! కాగితాలతో తయారు చేసినవంటే నేను ఫస్ట్ నమ్మలేదు. ఆ తర్వాత నన్ను పట్టుకుని మీరు టచ్ చేసి చూడండి అన్నారు. సో, టచ్ చేసి చూస్తే నిజమే, అది కాగితాలను అట్ట కింద చేసి దాన్ని ఇంత అందంగా తయారు చేశారు. కటక్‌లోని ఎండి కుంకుమ భరణులే కాదు, ఎండికి సంబంధించిన ఐటెమ్స్ అన్నీ కూడా చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయి. అక్కడ దొరికే మోడల్స్ మన సైడ్ ఎక్కడ కూడా దొరకదు. మీరు ఎప్పుడైనా సరే భువనేశ్వర్ వచ్చినప్పుడు కటక్ బంగారం షాపు, అలాగే ఎండి షాపులు కూడా విజిట్ చేయండి. చాలా అంటే చాలా యూనిక్‌గా ఉంటాయి డిజైన్స్. చాలా వెరైటీగా ఉంటాయి. ఇప్పటివరకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you for.